Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో healthy and tasty recipe ponaganti kura ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ponaganti kura కంటి చూపును మెరుగుపరచడానికి బాగా ఉపయోగపడుతుందండి. పొనగంటి కూరను పోయిన కంటి కూర అని కూడా అంటారండి. పోయిన కంటి చూపుని తిరిగి తెస్తుందని దానికి ఆ పేరు వచ్చిందండి. అంటే ఇది కంటి చూపుకి అంత బాగా పనిచేస్తుందని అర్థం. పొనగంటి కూరను ఇలా ప్రిపేర్ చేసి అన్నం, చపాతీ, జొన్న రొట్టె దేంతో తిన్నా చాలా బాగుంటుందండి. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. healthy and tasty ponaganti కూరను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి అవి కొంచెం వేగాక ఎండుమిరపకాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేగాక వెల్లుల్లి ముక్కలు వేసి ఒకసారి కలుపుకొని కరివేపాకును కూడా వేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు బాగా వేగాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక రుచికి సరిపడా సాల్టు, పసుపు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాక ముందుగా కడిగి కట్ చేసిన పొనగంటి కూరను వేసి కలుపుకోవాలి. పొనగంటి కూరను ముందుగానే కడిగి జల్లెడలో వేసుకోవాలండి. పొనగంటి కూరను వేశాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పొనగంటి కూర కొంచెం వేగాక అరగంట లేదా గంట ముందుగా నానబెట్టిన పెసరపప్పుని నీళ్లు వంపేసి వేసుకోవాలి. పెసరపప్పును వేశాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత కారం, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. కారం వేసి కలిపాక దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ పెసరపప్పు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి కలుపుకోవచ్చండి.
లో ఫ్లేమ్లో మూత పెట్టి పెసరపప్పు ఇంకా ponaganti kura మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే ponaganti kura రెడీ అండి. అన్నం ఇంకా రోటీ రెండింటిలోకి సూపర్ టేస్టీగా ఉండే హెల్దీ పొనగంటి కూరని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక interesting simple healthy and tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.